ంతఃజీవే శరదవీరా <hating and> <unites> <manyas de improving unites> वज्रमणेम श्रृणुयाम देवा वज्रम पशेम्सेम देंदायु सस्तिद्रुद्धश्रवाह सस्ति न पूवेदस्ति नाम मान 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 मनो नीदृशितागो देवभ्यो विदुराध्याचंद्रमा अस्थित शो मित्र शु शो भगवर्य ब्रम नमो ब्रह्म ने नमस्ते प्रत्यक्ष ब्रह्मसी तमेव प्रत्यक्ष ब्रह्म वदीस्यामृतम वदीष्याम सत्यम वदीष्याम तन्मा तदरमत अव 怎么了？

ഇവിടെ വണ്ടി ഓടുകയാണ് അതല്ലേ ഇതാണ് അതെ അതാണ് ഗ്രാനൈറ്റ് സൂപ്പർ ആയി ഇവർ ഏതാണ് ഈ ആപ്ലിക്കേഷൻ ആയിട്ട് തന്നെ ഇടിക്കണം ഇടിക്കിട്ട് ഓടണം അതെ നമ്മളുടെ പ്രോഗ്രാം ഉണ്ട് കേറല്ലേടോ അത് ശരിക്ക് ഓടട്ടെ তো நரேந்திர மோடி <laughs> మాట్లాడేటప్పుడు ఆఫ్ చేసి పెట్టేసి भारत माता की जय भारत माता की जय भारत माता रो लगा बटे విద్యార్థి అమరవీరులకు ఆల్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ విమోచన దినాన్ని మేము ఘనంగా నిర్వహించుకుంటున్నాం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు నిజాం నైజాన్ని మెడలు వంచి తెలంగాణ రజాకారుల నుంచి వెళ్ళి తెలంగాణని విముక్తి కల్పించినటువంటి వల్లభాయ్ పటేల్ గారికి కూలలల మూల వేసి మేము అర్పిస్తున్నాం ఇక్కడైనా కానీ కొందరు నేతలు ఈ నిజాంను పొగడము మానేయాలి రకర్ల పాలనలో మన ఆడబిడ్డలను మన తల్లులను మన అత్తాహెల్లలను వాళ్ళు ఏ రకైతే హింసించారో చరిత్ర చెప్తుంది చరిత్రను కనబడకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మూసివేస్తుంది చరిత్ర వాళ్ళను మర్చిపోదు చరిత్రహీనులైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే తెలుస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన పెరు వెంటనే భారతీయ జనతా పార్టీ అధికారంలో రాగానే తెలంగాణ విమోచన దినాన్ని ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాలపై జెండా ఎగరవేసి అధికార దినంగా మేము ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ జగన్సల పట్టణ శాఖ నుండి అదేవిధంగా ఈరోజు గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా స్థానిక శక్తి టెంపుల్లో వారు నిండు నూరేళ్లు ఐదు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి వారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది వాళ్ళు నరేంద్ర మోడీ గారు మరెన్నో ఉన్నతమైనటువంటి దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భారతదేశ యువత అంతా భారతదేశ ప్రజలంతా నరేంద్ర మోడీ గారికి వెలుదడుగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను భారత్ పాతాకి జైతాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి పూలవాలలు వేసి అర్పించడం జరిగింది అదేవిధంగా మన భారతదేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వస్తే అదేవిధంగా మన తెలంగాణకు నైన్టీన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ సెవెంటీన స్వతంత్రం వచ్చింది దీనికి కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ నైజాం నైజాం ఏడో సంతానమైన నౌదకాన్ని మెడలు వంచి మన భారతదేశ మన తెలంగాణకు విమోచనం కల్పించిన మహానాయకుడు వారికి నా హృదయపూర్వక అభినందనలు భారత్ మాతాకి శ్రీరామ్ ఈరోజు మన ముద్దుబిడ్డ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఏదైతే మన సర్దార్ వల్లభాయ్ అప్పటి ఆనాటి కాలంన నిరంకుశ పాలన మెడలు వంచి ఏదైతే తెలంగాణ విమోచన దినాన్ని జరిపించాలని మన ప్రజలకు వారు ఎంతో సాయం చేసి అప్పటి నిరంకుశ పాలనకు స్వస్తి చెప్పి వారు మన మన స్వతంత్ర మన మనకు స్వతంత్రం రావాలని వారు మనకు అన్ని రకాల తోడ్పడి వారు చేసిన దానికి వారికి మేము ఈరోజు పూలమాల వేసి అర్పించాము అంతేకాక మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా దేవ మనం ఆలయాలంలో పూజలు చేసి అలాగే జాతీయ జెండా ఆవిష్కరణ చేసుకోవడం కూడా జరిగినది జై శ్రీరామ్